పర్యావరణ పరిరక్షణలో భాగంగా శ్రీశైల క్షేత్ర పరిధిలో ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిషేధించారు. ప్లాస్టిక్ రహిత క్షేత్రంగా తీర్చిదిద్దేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఈవో పెద్దిరాజు తెలియజేశారు. ఈ నేపథ్యంలో పారిశుద్ధ్య విభాగం సిబ్బందితో దేవస్థానం చెక్పోస్టు వద్ద ప్లాస్టిక్ బాటిళ్లతో పాటు చెత్తా చెదారాన్ని తొలగించారు. వాహనాలను తనిఖీ చేసి ప్లాస్టిక్ బాటిళ్లను క్షేత్ర పరిధిలోకి తీసుకురాకుండా చర్యలు తీసుకున్నారు. ప్లాస్టిక్ కవర్లకు బదులు కాగితపు కవర్లు, గుడ్డ సంచులు, జూట్ బ్యాగులను వినియోగించుకోవాలని సూచించారు. ప్లాస్టిక్ మంచినీటి బాటిళ్ల బదులుగా మట్టి, స్టీలు, రాగి సీసాలను వినియోగించాలని కోరారు. భక్తుల సౌకర్యార్థం దేవస్థానం పలు చోట్ల ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని తొగుట పీఠాధిపతి శ్రీ మాధవానంద స్వామీజీ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్న స్వామీజీకి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. గర్భాలయంలో పూజల అనంతరం స్వామీజీని అద్దాల మండపంలో వేద పండితులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఈవో కృష్ణప్రసాద్, ఏఈఓ శ్రీనివాస్, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.